ఎప్పుడు ముందటేసుకొని ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు. ఎవరిని ఉద్దేశించి చెప్తున్నావు, తిడుతున్నావా, పొగుడుతున్నావా, అసలు ఏం అర్థం కాదు అంటూ మర్యాదగా కొందరు కామెంట్ చేస్తారు.
అంటూ
ఇంకొందరేమో అక్క బిర్యానీ ప్రాసెస్ చెప్పొచ్చు కదా అంటూ కామెంట్ చేస్తారు. అందుకే ఈ రోజు ఏ టాపిక్ మాట్లాడకుండా బిర్యానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా రెండు వీడియోస్.
లో
ఫస్ట్ అయితే చికెన్ ఫ్రెష్ గా కడిగి తీసుకున్నాను. పెరుగుకు బదులు 2 టమాటాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ పట్టాను.
బిర్యానీ
బిర్యానీ చేసే గిన్నె తీసుకొని అందులో చికెన్ వేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని నేను మిక్సీ పట్టిన బ్యాటర్ కూడా అందులో వేసేసుకొని మనకు కావాల్సినంత క్వాంటిటీలో ఉప్పు, కారం, అల్లం, మసాలా వేసేసుకొని చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోవాలి.
అన్ని
సరే కానీ ఆనియన్స్ ఏవి అనుకుంటున్నారా? వేస్తా వేస్తా. టైం ఉంటే చికెన్ ని కాసేపు పక్కకు పెట్టేసుకోవచ్చు, లేదంటే అలాగే చేసేసుకోవచ్చు. ఇక బిర్యానీకి నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. కిలోకి కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే మాకు 2 పూటలు అవుతుంది. తొందరగా చేసుకోవాలి అని అనుకుంటే బిర్యానీ సపరేట్ గా ఎసరు పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్ బియ్యం కడుక్కొని బియ్యంలో నీళ్ళు ఎక్కువ పోసినా ప్రాబ్లం లేదు, తక్కువ కాకుండా చూసుకోవాలి.
బియ్యం
ఇక బియ్యంలో ఆయిల్, ఉప్పు, బిర్యానీ స్పైసెస్ వేసి మంచిగా పట్టించాలి.
బియ్యం
యమ్మీ యమ్మీ బిర్యానీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ లోపు చిన్న లైక్ ఇచ్చి వెయిట్ చేయండి. అలాగే శారీ ట్యాగ్ చేస్తున్నా, నచ్చితే తీసేసుకోండి.